Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో రేపటి రోజున మహిళలకు వరాల జల్లునైతే కనుక ప్రకటించబోతున్నారు. వివిధ కొత్త సంక్షేమ పథకాలను అయితే కనుక మనకు అనౌన్స్మెంట్ అయితే చేయనున్నారు. రేపటి రోజున సీఎంగా చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ప్రమాణ స్వీకారం అయితే చేయనున్నారు. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మనకు మొదటి సంతకం దేని మీద పెడతారు, అదేవిధంగా ఏ ఏ సంక్షేమ పథకాలు ప్రారంభించబోతున్నారు, అదేవిధంగా మహిళలకు, రైతులకు, తల్లులకు, అదేవిధంగా విద్యార్థులకు, నిరుద్యోగులకు అయితే కనుక వివిధ కొత్త పథకాలను అయితే మనకు అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. ఆ పథకాలకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీలో రేపటి రోజునైతే కనుక మహిళలకైతే పథకాల వరాల జల్లునైతే కనుక ప్రకటించబోతున్నారు. మొదటగా సీఎంగా nara Chandra babu naidu గారు అయితే కనుక ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. అంటే ఇది నాలుగోసారి అయితే కనుక మనకు సీఎంగా ప్రమాణ స్వీకారం అయితే చేయనున్నారు. సో ముఖ్యంగా మనకు ఉదయం 11:27 అయితే కనుక గన్నవరం విమానాశ్రయం దగ్గరలోని కేసరపల్లి IT park వద్ద అయితే కనుక ప్రమాణ స్వీకారం అయితే చేయనున్నారు. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మనకు వివిధ కొత్త సంక్షేమ పథకాలను అయితే మనకు అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. సో ఏ ఏ పథకాలు ఉండబోతున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మొదటి సంతకం దేని మీద చేస్తున్నారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే ఏపీలో మనకు నిరుద్యోగులకు సంబంధించి మెగా డిఎస్సి మీద అయితే కనుక మొదటి సంతకం అనేది అయితే కనుక పెట్టబోతున్నారనమాట. సో నిరుద్యోగులకు సంబంధించి మెగా డిఎస్సికి అయితే కనుక మనకు మొదటి సంతకం అయితే కనుక పెట్టడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి మనకు సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు చొప్పున వచ్చే 5 ఏళ్లకు సంబంధించి 20 లక్షల మందికి ఉద్యోగ హామీని కల్పిస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. ఇది మనకు మొదటి సంతకం అనేది. ఇక వీటి తర్వాత మనకు ఏ ఏ పథకాలు అమలు కాబోతున్నాయనేది అయితే తెలుసుకుందాం. మొదటగా మహిళలకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక మనకు ఏపీలో ప్రతి మహిళకు అంటే 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు ఆడబిడ్డ నిధి పథకం కింద అయితే కనుక ప్రతి నెల 1500 రూపాయలు అనేది డైరెక్ట్గా వారి బ్యాంక్ ఖాతాలోకి అయితే జమ చేస్తారు. అంటే మనకు సంవత్సరానికి మొత్తంగా చూసుకున్నట్లయితే 18,000 రూపాయలు అనేది ఆ యొక్క మహిళలకు లబ్ధి పొందడం జరుగుతుంది. సో మనకు ఏంటంటే 18 ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ ఒక ఆడబిడ్డ నిధి పథకం కింద అయితే కనుక ప్రతి నెల 1500 అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. ఇక రెండో పథకం చూసుకున్నట్లయితే మనకు ముఖ్యంగా రైతులకు సంబంధించి అనమాట. సో ఏపీలో రైతులకు వచ్చేసి అన్నదాత పథకం ద్వారా అయితే కనుక అర్హత కలిగినటువంటి రైతులందరికీ ప్రతి సంవత్సరం ఈ యొక్క 20,000 రూపాయలు అనేది అయితే కనుక జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో మనకు ఇది వరకు వైఎస్ఆర్ రైతు భరోసా పథకం ఉండేది కదా, అదేవిధంగా ఇప్పుడు అన్నదాత పథకం ద్వారా అయితే కనుక ఈ యొక్క 20,000 రూపాయలు జమ చేస్తున్నారు. ఈ యొక్క 20,000 రూపాయలకు సంబంధించి మనకు 3 విడతల్లోనా లేకపోతే కనుక ఎన్ని ఇన్స్టాల్మెంట్లో జమ చేస్తారనేది అయితే కనుక ఇంకా క్లారిటీ అయితే కనుక రావాల్సి ఉందన్నమాట. సో త్వరలోనే ఈ పథకాన్ని కూడా అయితే మనకు ప్రారంభించబోతున్నారు. రైతులకైతే కనుక 20,000 రూపాయలు సంవత్సరానికి అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. ఇక దీని తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకు ఏపీలో ముఖ్యంగా పెన్షన్స్కి సంబంధించి అనమాట. సో ఏపీలో మనకు పెన్షన్స్ పెంపు అయితే చేయడం జరుగుతుంది. సో పెన్షన్స్ పెంపు కూడా జూలై 1వ తేదీ నుంచి అమల్లోకి అయితే రావడం జరుగుతుంది. ప్రస్తుతం 3,000 రూపాయలు ఇస్తున్నారు కదా ఈ పెన్షన్ని.
4,000కు పెంపు చేయడం జరుగుతుంది. ఆ 4,000ని కూడా ఏప్రిల్ నెల నుంచి కౌంట్ చేసుకుని ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు సంబంధించి 3,000 రూపాయలు, ఇప్పుడు జూలైలో 4,000, మొత్తంగా 7,000 రూపాయలు వృద్ధాప్య వితంతు పెన్షన్లు తీసుకునే వాళ్ళకైతే కనుక 7,000, వికలాంగ పెన్షన్లకు అంటే దివ్యాంగులకైతే కనుక 6,000 రూపాయల పెన్షన్లు అయితే కనుక అందించడం అయితే జరుగుతుందన్నమాట. అదేవిధంగా పెన్షన్స్ వయస్సును కూడా అయితే 50 ఏళ్ళకు తగ్గింపు చేయడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకైతే కనుక 50 ఏళ్ళకే పెన్షన్స్ అయితే ఇస్తారు. దీనికి సంబంధించి కూడా త్వరలోనే విధి విధానాలు అయితే రానున్నాయి. ఇక తర్వాత చూసుకున్నట్లయితే తల్లులకు విద్యార్థులకు సంబంధించి మనకు ఈ యొక్క అమ్మఒడి పథకం లాగానే మనకు ఏపీలో తల్లికి వందనం పేరుతో అయితే కనుక మరొక కొత్త పథకాన్ని అయితే మనకు అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. ఈ యొక్క తల్లికి వందనం పథకం కింద స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున అయితే కనుక జమ చేస్తామని చెప్పారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 రూపాయల చొప్పున జమ అయితే అవుతుందని అయితే చెప్పారు. ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 వరకు అయితే కనుక ఆ యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఇది ముఖ్యమైన పథకము. ఇక తర్వాత మరొకటి చూసుకున్నట్లయితే కనుక మనకు వాలంటీర్లకు సంబంధించి ఏపీలో మనకు ప్రస్తుతము ఈ యొక్క 5,000 రూపాయల జీతం అయితే ఇస్తున్నారనమాట. ఈ యొక్క జీతాన్ని మొత్తంగా చూసుకుంటే మనకు 10,000కు పెంపు చేస్తామని అయితే చెప్పారు. అంతేకాకుండా ఏపీలో వాలంటీర్లు చాలా వరకు రిజైన్ చేశారు కదా, వాళ్ళందరికీ మళ్ళీ రిక్రూట్మెంట్ అయితే చేసుకొని శాలరీ అయితే కనుక పెంపు అయితే చేయడం జరుగుతుందన్నమాట. 10,000కి అయితే పెంపు చేస్తారు. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే కనుక ఏపీలో డ్వాక్రా మహిళలకైతే కనుక సున్నా వడ్డీ పథకం ద్వారా అంటే వడ్డీ లేని రుణాలు అయితే కనుక 10 లక్షల రూపాయల వరకు అందిస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. అంటే ఏంటంటే కనుక ఒక్కొక్క సంఘానికి సంబంధించి 10 లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు అయితే ఇస్తారు. అంటే మనకు రుణం ఇస్తారు, వడ్డీ అనేది పే చేయాల్సి ఉంటుంది. ఆ వడ్డీ తిరిగి మళ్ళీ మనకి గవర్నమెంట్ రియంబర్స్మెంట్ కింద అయితే జమ చేస్తుంది. దీన్ని సున్నా వడ్డీ పథకం అనమాట. ఈ రకంగా 10 లక్షల రూపాయల వరకు డబ్బులు అయితే అందించడం జరుగుతుంది. ఇక తర్వాత చూసుకున్నట్లయితే ఏపీలోని మహిళలకు ముఖ్యంగా మహాలక్ష్మి పథకం ద్వారా ఉచిత బస్సు ప్రయాణం అయితే కనుక కల్పించడం జరుగుతుంది. అంటే కర్ణాటక, తెలంగాణలో ఏ విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఉందో అదేవిధంగా ఏపీలో కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే మనకు ఇదివరకే అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగిందనమాట. సో ఆ పథకాన్ని కూడా మనకు త్వరలోనే ప్రారంభిస్తున్నారు. ఇక తర్వాత చూసుకున్నట్లయితే ముఖ్యంగా deepam pathakam ద్వారా అయితే కనుక ఏపీలో మనకు ఈ యొక్క గ్యాస్ కనెక్షన్ ఉన్నటువంటి వినియోగదారులందరికీ సంవత్సరానికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్ల పంపిణీ అయితే కనుక చేయబోతున్నారు. సో మనకు ఈ యొక్క దీపం పథకం కింద అయితే కనుక ఒక కుటుంబానికి 3 సిలిండర్లు అయితే అందిస్తామన్నారు. ఒక అవసరమైతే నాలుగోది కూడా అందిస్తామని అయితే ఇదివరకు అయితే చెప్పడం జరిగింది. సో త్వరలోనే ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు కూడా అయితే విడుదలైతే కానున్నాయి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క నిరుద్యోగులకు సంబంధించి అనమాట. సో నిరుద్యోగులకు ప్రతి నెల నిరుద్యోగ భృతి కింద అయితే కనుక మనకు 3,000 రూపాయలు అనేది అయితే కనుక ఈ యొక్క నిరుద్యోగుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తామని అయితే కనుక ఇదివరకు అయితే చెప్పడం జరిగింది. సో దాన్ని కూడా మనకు అమలు అయితే చేయబోతున్నారు. ఇక వీటితో పాటు మరికొన్ని పథకాలు, హామీలు అయితే కనుక ఉన్నాయి, అవి కూడా అయితే తెలుసుకుందాం. అందులో భాగంగా చూసుకున్నట్లయితే ప్రతి పేద కుటుంబానికి 2 సెంట్ల ఇంటి స్థలము, నాణ్యమైన సామాగ్రితో మంచి ఇంటి నిర్మాణం చేపడతామని అయితే చెప్పారు. చిరు వ్యాపారులకు వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పారు. ఇసుక ఉచితంగా అందిస్తామని అయితే చెప్పారు. ఇక పాడి పరిశ్రమలకు ప్రత్యేక రుణాలు అయితే అందిస్తామని అయితే చెప్పారు. ఇక బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టాన్ని అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇక వీటితో పాటు మనకు దేవాలయాల్లో పనిచేసే నాయి బ్రాహ్మణులకు 25,000 జీతము, గీత కార్మికులు మద్యం షాపుల్లో 10% రిజర్వేషన్ కల్పిస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది.
ఇక అంతేకాకుండా ప్రతి ఇంటికి ఉచిత కుళాయి కనెక్షన్, స్వచ్ఛమైన తాగునీటి సరఫరా అయితే అందిస్తామని చెప్పారు. అలాగే చేనేత కుటుంబాలకైతే కనుక మగ్గం ఉంటే 200, మరమగ్గం ఉంటే 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. అలాగే భూ హక్కు చట్టాన్ని రద్దు చేస్తామని, అలాగే పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామని, కరెంటు ఛార్జీలు పెరగవని అయితే కనుక చెప్పడం జరిగింది. ఇక వీటితో పాటు హజ్ యాత్రకు వెళ్ళే ముస్లింలకైతే కనుక 1,00,000 రూపాయల వరకు పంపిణీ అయితే చేస్తామని అయితే చెప్పారు. అంతేకాకుండా బ్యాడ్జ్ ఉన్న డ్రైవర్లకు 15,000 రూపాయలు, అలాగే హరిత పన్ను జరిమానా భారం తగ్గింపు చేస్తామని అయితే చెప్పారు. ప్రతి చేనేత కుటుంబానికి సంవత్సరానికి 24,000 రూపాయలు అందిస్తామని చెప్పారు. పూజారులకు అయితే 15,000 రూపాయలు అందిస్తామని అయితే చెప్పారు. ముఖ్యంగా వేట విరామ సమయంలో మత్స్యకారులకు 20,000 రూపాయలు అందిస్తామన్నారు. రైతులకైతే కనుక వ్యవసాయ యంత్ర పరికరాలను రాయితీపై అందిస్తామని అయితే చెప్పారు. ముఖ్యంగా 90% రాయితీపై బిందు సేద్యాన్ని అయితే కనుక ప్రవేశపెడతామని అయితే కనుక చెప్పడం జరిగింది. అంతేకాకుండా పెళ్లి కానుక కింద 1,00,000 రూపాయలు అందజేస్తామని, ఇక వీటితో పాటు మనకు విదేశీ విద్యా పథకం అంటే విదేశీ విద్యా దీవెన పథకం పునరుద్ధరణ చేస్తామని, పండుగల కానుకలు కూడా మళ్ళీ ప్రారంభిస్తామని చెప్పారు. ఇక అలాగే రైతులకు గతంలో తెదేపా ప్రభుత్వం అందించిన రాయితీ పథకాలను మళ్ళీ పునరుద్ధరణ చేస్తామని అయితే చెప్పారు. ముఖ్యంగా ఆక్వా రైతులకు 1.5 రూపాయికే యూనిట్ విద్యుత్తు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు మళ్ళీ సంక్షేమ పథకాలు పునరుద్ధరణ చేస్తామని అయితే చెప్పారు. ఇక నాణ్యత లేని మద్యాన్ని అరికట్టి ధరల నియంత్రణ కూడా అయితే కనుక చేపడతామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. ఇక వీటితో పాటు ముఖ్యంగా మనకి ఉద్యోగులకు సంబంధించి అనమాట, ఉద్యోగులకు ఒకటే తేదీన జీతాలు అందిస్తామని, అలాగే మెరుగైన పిఆర్సీ ఐఆర్లను అయితే కనుక అందిస్తామని అయితే చెప్పారు. ఆల్రెడీ మనకు చెత్త పన్నును రద్దు చేస్తామని అయితే చెప్పారు. సో చెత్త పన్ను కూడా ఆల్రెడీ రద్దు అయితే చేయడం జరిగింది. ఇక పెట్రోల్ ధరల నియంత్రణ అయితే కనుక పెట్రోల్ డీజిల్ ధరల నియంత్రణ చేస్తామని అయితే చెప్పారు. అది కూడా త్వరలోనే అయితే కనుక చేయనున్నారనమాట. సో ఇవన్నీ ముఖ్యంగా మనకు ఇచ్చిన హామీల్లోని ముఖ్యమైనటువంటివి అనమాట. సో మనకు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అయితే కనుక మనకు ఈ యొక్క సంక్షేమ పథకాల్లోనివి ఒక్కోటి ఒక్కోటి అయితే కనుక మనకు అమలు అయితే చేయడం జరుగుతుంది. సో మొత్తం ఈ నెలలో అయితే కనుక చాలా సంక్షేమ పథకాలు అయితే రాబోతున్నాయి. దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే కనుక మన ఛానల్లో అయితే కనుక డైలీ అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది. ఆ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలి, ఏ అర్హతలు ఉండాలనేది అయితే కనుక సో ఆ వీడియోలలో అయితే కనుక చెప్పడం జరుగుతుంది. సో మీరు మిస్ కాకుండా ఉండాలంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.